హాయ్, అందరికీ నమస్తే. ప్రస్తుతం ఎన్నికల సీజన్ నడుస్తుంది. యావత్ ప్రపంచం భారతదేశపు ఎన్నికలను నిశితంగా పరిశీలిస్తుంది. రేపు పదమూడవ తారీఖు జరగబోయే ఓట్ల పండుగలో మనమందరం కూడా ఓ- పాల్గొని, ఓటు హక్కును వినియోగించుకొని, ప్రజాస్వామ్యం ప్రజ్వరిల్లే విధంగా మనమంతా ఓటింగ్లో పాల్గొని భారతీయునిగా గర్వపడదాం.
Hi everyone, I'm Dan Arnold. So this is a wonderful time that we got an opportunity because it is a time to vote. So nothing like voting, I vote for sure. So I request every citizen to vote for sure.
ప్రపంచంలో అతిపెద్ద రాజ్యాంగం మన భారత రాజ్యాంగం. అటువంటి భారతదేశంలో ఎన్నికలు జరుగుతున్న తరుణంలో మన రాజ్యాంగం మనకిచ్చినటువంటి ఆయుధం ఓటు హక్కు. అటువంటి ఓటు హక్కును వినియోగించుకొని మనం భారత పౌరునిగా గర్వపడదాం. జై భీమ్, జై భారత్.
Hi viewers, my name is Srinivas Reddy. మన ఓటు విలువ ఓ నోటు ఒక ఏ నోటు కాకూడదు. మనం ఒక్క ఓటు వేయకపోవడం వలన ఏమవుతుందలే అని అనుకోవడం చాలా వరకు సబబు కాదు. మన ఒక్కరి ఓటు వలన మన తలరాత మారవచ్చు. కాబట్టి మనం ఎప్పుడు కూడా మన ఓటును వినియోగించుకోవాలి. మన దేశం యొక్క భవిష్యత్తుకు పునాది వేయాలి. మంచి నాయకుని ఎన్నుకోవడం వలన మంచి దేశాన్ని మనము ఏర్పరచగలుగుతాము. కాబట్టి మీ ఓటు చాలా ముఖ్యమైనది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఓటును వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. జై భారత్.
ఓటును వినియోగించుకోవడానికి తీసుకోవాల్సిన చర్యలు: ఓటర్లు తమ ఓటును నమోదు చేసి దాన్ని తనిఖీ చేసుకోండి. ఓటర్లు తమ యొక్క పోలింగ్ స్టేషన్ ముందుగానే తెలుసుకోండి. ఓటర్ ఐడిని భద్రపరచుకోండి. నిర్ధారిత పోలింగ్ స్టేషన్కి వెళ్ళి తమ ఓటుని వినియోగించుకోండి. మీ ప్రాంతంలో బరిలో ఉన్న అభ్యర్థులు వారి యొక్క విషయాలను సమీక్షించండి. పోలింగ్ స్టేషన్ లోపలికి ఐడి కార్డ్ని తీసుకొని వాటిని పరిశీలింప చేసుకొని, సీక్రెట్ కంపార్ట్మెంట్లో ఉన్న బ్యాలెట్ యూనిట్ని పరిశీలించి ము- మీరు ముందుగానే నిర్ధారించుకున్న ఓటుని క్యాస్ట్ చేయండి. సిరా చుక్కను అంటించుకోండి. మీ యొక్క ప్రాథమిక హక్కును వినియోగించుకోండి.